నమస్కారం. ఈరోజు సాయంకాలం త్రయోదశి తిథి ఉంది. శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ఎప్పుడైనా సాయంకాలం పూట త్రయోదశి తిథి ఉంటే శివ ప్రదోష వ్రతం అనే పేరుతో శివపూజ, శివారాధన, శివాభిషేకం చేయటం ద్వారా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉన్న సమయం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే పంచామృతాలతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ శివుడికి అభిషేకం చేసుకోవటం, తుమ్మి పుష్పాలతో పూజ చేసి చిమ్మిలి నివేదన చేయటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రదోషకాలంలో శివాలయ దర్శనం, శివాలయంలో వెలిగించే దీపం, శివాలయ ప్రాంగణంలో స్తోత్రపారాయణ కూడా ఈరోజు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే మంగళవారం కాబట్టి కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. మంగళవారానికి అధిపతి కుజుడు. కుజుడికి కోపం ఎక్కువ ఉంటుంది. క్రోధగుణం ఉన్నటువంటి గ్రహం కుజుడు. కాబట్టి మంగళవారం 10 మంది కలిసి నిర్వహించే పనులేవి కూడా చేయకూడదు. ఎందుకంటే 10 మంది కలిసి నిర్వహించే పనుల్లో చర్చల వల్ల కోపం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 10 మంది కలిసి నిర్వహించే పనులేవి కూడా మంగళవారం చేయకూడదు. అలాగే మంగళవారం ముఖ్యమైనటువంటి ప్రయాణాలు ఏవి కూడా చేయకూడదు. మంగళవారం శుభ కార్యక్రమాలు చేయకూడదు. అయితే మంగళవారం రోజు కొన్ని పనులు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మంగళవారం అప్పు తీరిస్తే చాలా మంచిది. ఎవరైనా చాలా కాలంగా అప్పులు ఉండటం వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటే మంగళవారం సందర్భంగా ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ కుజహోర ఉన్న సమయంలో ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి, కొంత అప్పు తీర్చేయండి. ఆ తర్వాత మీ అప్పు క్రమక్రమంగా తీర్చటం అనేటటువంటిది జరిగి మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం రాదు. మంగళవారం కుజహోరలో అప్పు తీరిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే మంగళవారం అప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. ఎవరి దగ్గర ధనం అప్పుగా తీసుకోకూడదు. అలా తీసుకుంటే మాత్రం మళ్ళీ అప్పు తీర్చడం కష్టమవుతుంది. మంగళవారం వైద్య పరీక్షలకు అనుకూలమైన రోజు. ఎవరైనా వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవాలంటే మంగళవారం చాలా అద్భుతమైన వారం. అందుకే శస్త్రచికిత్సలు కూడా మంగళవారం చేయించుకుంటే చాలా మంచిది. ఆ శస్త్రచికిత్సలు విజయవంతం అవుతాయి. అలాగే లాయర్లను కలుసుకోవటానికి, కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు నిర్వహించటానికి, లాయర్లతో ముఖ్యమైన చర్చలు చేయటానికి మంగళవారం చాలా అనుకూలమైనటువంటి రోజు. సాహసోపేతమైనటువంటి క్రీడలలో ప్రవేశించటానికి, బ్యాడ్మింటన్, హాకీ ఇలాంటి క్రీడలు నేర్చుకోవటానికి కూడా మంగళవారం చాలా మంచి రోజు. పోలీస్ సెక్టార్లో చేరటానికి, మిలిటరీ రంగంలోకి ప్రవేశించటానికి కూడా మంగళవారం చాలా అనుకూలమైన రోజు. ఎవరైనా పోలీసు శాఖలలో కానీ మిలిటరీ శాఖల్లో కానీ చేరాలనుకుంటే మంగళవారం చేరితే చాలా మంచిది. అలాగే ఎలక్ట్రికల్ పనులు నిర్వహించుకోవటానికి కూడా మంగళవారం అనుకూలమైన రోజు.
మంగళవారం కుజహోర ఉన్న సమయంలో gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి వినియోగించుకుంటే చాలా మంచిదని కూడా మనకు జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మంగళవారం ఏ పనులు చేయవచ్చో ఆ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఆ పనులు చేయకూడదు. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి ఓం అం అంగారకాయ నమః ఈ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. దానివల్ల మంగళవారానికి అధిపతి అయిన కుజుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా ప్రతి ఒక్కరూ పాత్రలు కావచ్చు. కాబట్టి మంగళవారం సందర్భంగా ఏ కుజ మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం అం అంగారకాయ నమః మంత్రజపం చేయండి. కుజుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.